హాయ్ అండి, ఈరోజు నేను దోసకాయ చికెన్ ప్రిపేర్ చేశానండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకొని ఫోర్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నానండి. నాన్ వెజ్ కదండి, ఆయిల్ ఎక్కువ పడుతుంది, ఎక్కువ వేసుకున్నాను. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత నేను ఆల్రెడీ ఆనియన్స్ పచ్చిమిర్చి కట్ చేసుకుని పక్కన పెట్టుకుని ఉంచుకున్నానండి. టూ ఆనియన్స్ టూ పచ్చిమిర్చిని వేసేసుకుంటున్నాను. కొంచెం కరివేపాకు కూడా వేసేసుకుని హై ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకుంటున్నానండి. కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అవుతూ ఉన్నప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని దానిలోకి కొంచెం గసగసాలు, ఇంచ్ ఎండు కొబ్బరి, ఐదారు వెల్లుల్లి రెబ్బలు, ఇంచు అల్లం ముక్క మిక్సీ పట్టేసుకుని పక్కన పెట్టుకున్నానండి. మనకి ఆనియన్స్ కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలండి. తర్వాత చికెన్ని మంచిగా క్లీన్ చేసేసుకుని కేజీ చికెన్ కూడా వేసేసుకుంటున్నానండి. వేసుకుని ఒకసారి కలిపేసేసుకున్నాను. కలుపుకుని లిడ్ పెట్టుకుంటున్నానండి. చికెన్ వేసిన వెంటనే సాల్ట్ వేయలేదండి నేను. చికెన్ ఆయిల్ ఒకసారి కలిసేలాగా కలిపేసేసుకుని లిడ్ పెట్టేసుకుంటున్నానండి. ఈ ప్రాసెస్ అంతా హై ఫ్లేమ్లోనే చేసుకుంటున్నాను. మనకి చికెన్లో నుంచి వాటర్ వచ్చేసినాయండి. ఒకసారి కలుపుకుని ఈ టైంలో సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ వేసుకుని కలుపుకోవాలి. ఎప్పుడు రెగ్యులర్గా చేసుకునే చికెన్ కాకుండా మటన్లో దోసకాయలు వేసుకుంటాం, మేము చికెన్లో కూడా వేసామండి. అచ్చం మటన్ తిన్న ఫ్లేవర్లానే ఉంటుందండి. సాల్ట్ వేసుకున్న తర్వాత కొంచెం పసుపు కూడా వేసుకుని ఒకసారి కలుపుకుంటున్నానండి. కర్రీకి సరిపడా సాల్ట్ అంతా నేను ఇప్పుడే వేసేసుకున్నానండి. వేసుకుని కలుపుకోవాలి. ఈ ఇవి కలుపుకున్న తర్వాత లిడ్ పెట్టేసుకున్నానండి. లిడ్ పెట్టుకుని ఉడికించుకుంటున్నాను వీడియోలో చూపిస్తున్న విధంగా. ఈ కర్రీ ఉడుకుతూ ఉన్నప్పుడు దోసకాయల్ని పీల్ తీసేసుకుని పెద్ద ముక్కలుగా కట్ చేసుకున్నానండి. ఆ దోసకాయ ముక్కలను కూడా వేసేసుకున్నాను. వేసుకుని ఒకసారి కలుపుకుంటున్నానండి. కొన్ని ఉల్లికాడలను కూడా వేసేసుకున్నానండి. స్ప్రింగ్ ఆనియన్స్ అవి కూడా వేసుకుని కలిపేసేసుకుంటున్నాను. మీకు వీలైతే దోసకాయలు కొంచెం పెద్ద ముక్కలైనా కోసుకోవచ్చండి, ఉడికిపోతాయి. ఇప్పుడు కాకుండా కారం వేసినప్పుడు కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు వేస్తే బాగా స్మాష్ అయిపోతున్నాయి. వేసుకుని ఒకసారి కలిపేసుకున్నానండి. ఈ టైంలో టూ టేబుల్ స్పూన్స్ కారం కూడా వేసేసుకున్నాను.
ఈ కర్రీ చాలా టేస్ట్గా ఉంటుందండి. రైస్లోకి, రోటీస్లోకి చక్కగా తినేసేయచ్చండి. ఒకసారి కలిపేసుకుని మిక్సీ పట్టుకున్న పేస్ట్ని కూడా ఇలా ఆయిల్ పైకి తేలిన తర్వాత పేస్ట్ వేసుకోవాలండి. వేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ కలుపుకుని ఉంచుకోవాలండి. ఒక ఫైవ్ మినిట్స్ మనకి ఈ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలండి. కర్రీలోనే ఒకసారి కలుపుకోవాలి. మనకు బాగా కలిసిపోద్ది. లాస్ట్లో వేసుకుంటే ఆ టేస్ట్ వేరండి. కర్రీకి అంతా బాగా పట్టేయాలండి మసాలా. కొంచెం ఆయిల్ పైకి తేలిన తర్వాత టూ గ్లాసెస్ వాటర్ పోసుకున్నానండి. మనకి గ్రేవీ కన్సిస్టెన్సీ చూసుకుని పోసుకోవాలండి. నేను కొంచెం పులుసులాగానే ఉంచేసుకుంటాను కాబట్టి వాటర్ ఎక్కువగానే పోసుకున్నానండి. మీకు గ్రేవీ కావాలంటే ఒక గ్లాస్ వాటర్ పోసుకుంటే సరిపోతుందండి. ఒకసారి కలిపేసేసుకుంటున్నాను. ఈ టైంలో సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకుని సాల్ట్ యాడ్ చేసుకోవచ్చండి. మనకి కర్రీ ఉడుకుతూ ఉన్నప్పుడు కొంచెం కొత్తిమీర కూడా వేసుకున్నానండి. వేసుకుని ఒకసారి కలిపేసేసుకుంటున్నాను. చక్కగా కర్రీ ప్రిపేర్ అయిపోయిందండి. ఎంతో టేస్టీ టేస్టీ అయిన దోసకాయ చికెన్ కర్రీ రెడీ అండి. లాస్ట్లో గార్నిషింగ్కి కొంచెం కొత్తిమీర ఉంచుకున్నానండి, అది కూడా వేసేసుకుంటున్నాను. చాలా టేస్ట్గా ఉంటుందండి. ఎప్పుడూ చేయం కాబట్టి ఇలా ఒకసారి ట్రై చేయండి. నేను దోసకాయ ముక్కలు ముందే వేసేసాను కాబట్టి అవి బాగా స్మాష్ అయిపోయినాయి అండి. కారం వేసిన తర్వాత వేసుకుంటే మనకి దోసకాయ ముక్కల్లాగా కనిపిస్తాయండి. కానీ చాలా టేస్ట్గా ఉంటుందండి. నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.